Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 22 క్యారెట్ల గ్రామ్ బంగారం 6,660 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 66,600 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల గ్రామ్ బంగారం 7,265 రూపాయల దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 72,650 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం 58,120 రూపాయల దశలు అవుతుంది. అదేవిధంగా 1 కేజీ వెండి 86,400 రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి 86 రూపాయల 40 పైసల దశలు అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 450 రూపాయల పెరుగుదల నమోదు చేయగా, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 490 రూపాయల పెరుగుదల నమోదు చేసింది. అదేవిధంగా 1 కేజీ వెండిపై 100 రూపాయల తగ్గుదల అయితే నమోదు చేసింది. ఫ్రెండ్స్.